హలో ఫ్రెండ్స్, నమస్తే. వారికి 1,00,000 రూపాయలు సీఎం రేవంత్ కీలక ప్రకటన. సచివాలయంలో సివిల్స్ అభ్యర్థులకు చెక్కుల పంపిణీ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. Rajiv Gandhi Civils Abhayahastam పథకం కింద 1,00,000 రూపాయల ఆర్థిక సాయం అందించారు. ఇక సివిల్స్ మెయిన్స్లో అర్హత పొందిన వారికి 1,00,000 రూపాయల ఆర్థిక సహకారం అందిస్తామని ఈ సందర్భంగా సీఎం రేవంత్ ప్రకటించారు. నిరుద్యోగం విద్యార్థుల ఉద్యమంతోనే తెలంగాణ వచ్చిందన్నారు ముఖ్యమంత్రి రేవంత్. నిరుద్యోగ సమస్యను పరిష్కరించేందుకు తమ ప్రభుత్వం ముందుకెళ్తుందన్నారు. ఏళ్ల తరబడి వాయిదాలు పడుతున్న 30,000 ఉద్యోగాలను భర్తీ చేస్తామని ప్రకటించారు. టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులను భర్తీ చేస్తామన్న సీఎం రేవంత్ యూనివర్సిటీలో నాణ్యమైన బోధన అందేలా చర్యలు చేపడతామన్నారు. దేశ నిర్మాణంలో తెలంగాణ యువత ఉండాలనేది ప్రభుత్వ ఆలోచన. మీకు నమ్మకం కలిగించేందుకే రాజీవ్ సివిల్స్ అభయహస్తం. సచివాలయం మనది అనే నమ్మకం కలిగించేందుకు రాజీవ్ సివిల్స్ అభయహస్తం. మీరు మెయిన్స్లో కూడా ఎంపికై రాష్ట్ర ప్రతిష్ట పెంచాలి. మెయిన్స్లో ఉత్తీర్ణులైతే కూడా ప్రభుత్వం అండగా ఉంటుంది. ఈ ప్రభుత్వం మీది, పరీక్షపైనే దృష్టి పెట్టండి. విద్య సర్టిఫికేట్ కోసం కావద్దు, స్కిల్స్ ఉండాలి. అందుకే స్కిల్ యూనివర్సిటీ, IIIT మోడల్లో స్కిల్ యూనివర్సిటీ ఉంటుంది. ఒలింపిక్స్లో మన దేశానికి పతకాలు సాధించలేకపోతున్నాం. స్పోర్ట్స్ యూనివర్సిటీ రాబోతుంది. 2028 ఒలింపిక్స్లో ఎక్కువ పతకాలు సాధించాలన్నదే మా ప్రభుత్వ లక్ష్యం. ప్రతి నియోజకవర్గంలో Young India integrated residential schools ఏర్పాటు చేయబోతున్నాం. దీనికోసం 5,000 కోట్లు కేటాయించాం. గత ప్రభుత్వం చదువుకునే పరిస్థితి తెచ్చింది. అన్ని యూనివర్సిటీలకు త్వరలోనే వీసీలు నియమించబోతున్నాం. గతంలో ఉద్యోగాలు ఇవ్వడం లేదని ఆందోళన చేసేవారు. ఇప్పుడు పరీక్షలు వాయిదా వేయాలని కొందరు ధర్నాలు చేస్తున్నారు. విద్యార్థులను రెచ్చగొట్టి లబ్ధి పొందాలని కొందరు కుట్ర చేస్తున్నారు. ఈ ప్రభుత్వం మీరు చెప్పేది వినేందుకు సిద్ధంగా ఉంది. నిరసనలు అవసరం లేదు. విద్యార్థులారా, కొందరి కుట్రలో భాగం కాకండి. ఉద్యమం ముసుగులో ఫామ్ హౌస్లు, బంగ్లాలు, మీడియా హౌస్ వచ్చింది అందరికీ తెలుసు. మీ అన్నగా, సీఎంగా మీకు అండగా ఉంటా. ఈ ప్రభుత్వం మీది. లక్ష్యం సాధించడంపై దృష్టి పెట్టండి. ఐఏఎస్లుగా రావాలని కోరుకుంటున్నామని సీఎం రేవంత్ అన్నారు. తెలంగాణ నుంచి యూపీఎస్సీ ప్రిలిమ్స్కి ఉత్తీర్ణులై మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు Rajiv Gandhi Civils Abhayahastam పథకం వర్తిస్తుంది. Rajiv Gandhi Civils Abhayahastam scheme కింద 1,00,000 రూపాయల ఆర్థిక సాయం అందిస్తుంది ఈ ప్రభుత్వం. సింగరేణి కంపెనీ ద్వారా సివిల్స్ అభ్యర్థులకి ఆర్థిక